హనుమకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు మాజీ చీఫ్ విప్ సోదరులు భాస్కర్ గారు, గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారితో మమేకమై అడుగులో అడుగు వేసి తెలంగాణ సాకారం కావడంలో ఢిల్లీ స్థాయిలో జరిగినటువంటి చర్చల్లో అన్ని పార్టీల ఆమోదాన్ని సంపాదించడంలో కీలక పాత్ర పోషించినటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు వినోద్ కుమార్ గారు, కార్యక్రమానికి చేసినటువంటి సహచర ఉద్యమకారులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అబ్దుల్ కలాం భారత మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్, భారతరత్న కలాం గారు ఒక మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి. చాలామంది జీవితంలో కలలు కంటాం. ఒక సర్పంచ్ కావాలని కల కొందరిది, ఒక ఎమ్మెల్యే కావాలనే కల కొందరిది, ఒక రాష్ట్ర మంత్రి కావాలనే కల ఇంకొందరిది, ఓ కేంద్ర మంత్రి గవర్నర్ కావాలనేటువంటి కల. అంటే ఇటువంటి కలలో కనడం చాలామందితో చాలా మందిలో ఉండేటువంటి గుణం. కానీ ఇందాక నేను చెప్పినటువంటి కళలు సాకారం చేసుకోవడం చాలా కొద్ది మందికి మాత్రమే సాధ్యం. అటువంటి సందర్భంలో అరవై సంవత్సరాలు తెలంగాణ కలపకూడదు అనేటువంటి ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా కలిపిన, అరవై తొమ్మిది ఉద్యమంలో వందలాది మందిని చంపిన, అనేక సందర్భాల్లో ప్రజా తీర్పు తెలంగాణకు అనుకూలంగా వచ్చిన దాన్ని అమలు చేయని దుర్మార్గపు వ్యవస్థ కొనసాగుతున్నటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి అని అంటే వాళ్ళు దేనికైనా సిద్ధం కానీ తెలంగాణ సాకారం కానివ్వం అనేటువంటి భీష్మించినటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఒత్తిడి చేయకముందు తెలంగాణ అనే వాతావరణం లేని పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నడుం బిగించి అసాధ్యం అనుకున్నటువంటి తెలంగాణ, ఇక్కడ త్యాగాలు తప్ప ఫలితం ఉండదు అనేటువంటి వాతావరణం కొన్న సాగినటువంటి పరిస్థితులలో తెలంగాణను సాధించి, ఇక్కడ కేసీఆర్ గారి విషయంలో ఒక ఉద్యమకారుడు, ఒక పరిపాలకుడు దేనికైనా కూడా స్పష్టమైన నిర్దిష్టమైనటువంటి రోడ్ మ్యాప్ కలిగినటువంటి నాయకుడు.
గౌరవ వినోద్ కుమార్ గారు, మేము కేసీఆర్ గారితో రోజులకు రోజులు గంటల తరబడి చర్చించినటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ స్థాపించడానికి ముందే ఆయన మాకు తెలంగాణ ఏ రకంగా వస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తే నిజంగా తెలంగాణ వచ్చిన ట్రాన్స్లోకి పోయినాం పార్టీ పెట్టకముందే. అంటే ఆయన రోడ్ మ్యాప్లో స్పష్టత ఉంది. అదే రకంగా ఉద్యమంలో రోడ్ మ్యాప్ ఏ రకమైనటువంటి స్పష్టత ఉందో పాలనలో కూడా అదే రకమైనటువంటి స్పష్టత. అదే రకమైనటువంటి స్పష్టత లేకుంటే తెలంగాణ వస్తే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, తెలంగాణ వస్తే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, తెలంగాణ వస్తే కరెంట్ ఎక్కడి నుంచి వస్తాయి, తెలంగాణ వస్తే మీకు పాలించడం చేత కాదు అనేటువంటి వాటన్నిటికీ పరిష్కారం ఎట్లా దొరుకుతుంది అంటే ఆయనకు ఎదుటి వాళ్ళు ఊహించిన దానికంటే చాలా గొప్పమైన అయినటువంటి రోడ్ మ్యాప్లు ఆయన మనసులో ఉన్నాయి కాబట్టి ఆ రోడ్ మ్యాప్కు అనుగుణమైనటువంటి కార్యాచరణ, దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఆయన మనసులో సిద్ధం చేసుకున్నాడు కాబట్టి తెలంగాణ సాధించడం, సాధించినటువంటి తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చేయడం కేసీఆర్ గారి వల్ల సాధ్యమైంది. జన్మదినం అంటే తెలంగాణ జాతికి స్ఫూర్తి దినం. తెలంగాణ జాతి మళ్ళీ తెలంగాణ ప్రయోజనాల కోసం పునరంకితం కావలసినటువంటి సుదినం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎటువంటి దుర్మార్గపు దయనీయమైనటువంటి దుస్థితి కొనసాగించిందో ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతమైనవి. కాంగ్రెస్ పార్టీ అంటే దుర్మార్గాన్ని పునరావృతం చేయడం, కావాలన్నటువంటి రాష్ట్రాన్ని ఇవ్వక, ఉద్యమాలు చేస్తే ప్రాణాలు తీసి రాష్ట్రాన్ని ఇవ్వక, ప్రజా తీర్పు అనుకూలంగా వచ్చినా కూడా సహకరించక, యాభై అరవై సంవత్సరాలు తెలంగాణ వనరులన్నీ దోపిడీ చేయబడుతున్నా మాకు అన్యాయం జరుగుతున్నది అనేటువంటి మాట ఎలుగెత్తి చాటినా ఏ రోజు స్పందించక, అంటే వెరసి కాంగ్రెస్ అంటే తెలంగాణ ప్రయోజనాలకు ద్రోహం చేసేటువంటి పార్టీ కాబట్టి కుక్కతోక వంకరలాగా మళ్ళీ అదే వంకర విధానం ద్వారా తెలంగాణను మళ్ళీ దయనీయమైనటువంటి దుస్థితిలో కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి కేసీఆర్ మనందరికీ తెలంగాణ జాతికి స్ఫూర్తి ప్రదాత కాబట్టి ఆయన సాధించినటువంటి తెలంగాణ, ఆయన బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి తెలంగాణ మరోసారి ఆగమయ్యేటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కదలాడుతున్నది. కాబట్టి దీన్ని ఎదిరించాల్సినటువంటి కేసీఆర్ కాలం నాటి స్వర్ణయుగం మళ్ళీ రావాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాన్ని ఎప్పటికప్పుడు ఎక్కడి వాళ్ళ అక్కడ చీల్చి చెండాడి మహాభారతంలో శ్రీకృష్ణుడు తొంభై తొమ్మిది తప్పులు క్షమి తర్వాత ఎటువంటి ఫైనల్ శిక్ష వేసిండో ఈ ప్రభుత్వ తప్పులను కూడా ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో లెక్కలు పెట్టి అసలు టైంకు వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా సమాజాన్ని సమాయత్తం చేయాలి. మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారి పోరాటాన్ని, వారి ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు సాగాలని వారి జన్మదిన సందర్భంగా మనం అందరం కూడా పునరంకితం అయిదామనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ సాధకుడు, అరవై ఏళ్ల తెలంగాణ ప్రజల కలను నిజం చేసినటువంటి మహనీయులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అనేక సేవా కార్యక్రమాలతో పాటు అనేక దేవాలయాల్లో, మసీదులలో, చర్చిలలో, ప్రార్థనా మందిరాలలో కేసీఆర్ గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలే, మరొక్కసారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి అన్ని మతాల వాళ్ళు వారి గురించి ప్రార్థన చేస్తూ పూజలు నిర్వహించి ఈరోజు హనుమకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమంతో పాటు మరి ఈరోజు కేక్ కటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ కౌన్సిల్ ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదన్ గారికి, గౌరవ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు అన్న వినోద్ అన్న గారు, మిగతా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా అంతగా హాజరై ఈ రోజంతా కూడా అనేక వృద్ధాశ్రమంలో మరి దుస్తుల పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు, ఆసుపత్రులలో పండ్ల పంపిణీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వినోదన్న మాట్లాడుతున్నారు.
తెలంగాణ ఉద్యమ నేత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవ సందర్భంగా హనుమకొండ పార్టీ కార్యాలయంలో వినయ్ భాస్కర్ గారి నాయకత్వాన్ని ఈరోజు బ్రహ్మాండంగా వారి జన్మదినోత్సవాలు జరుపుకుంటున్నాం. ముఖ్య అతిథిగా ముత్తులాచారి గారు ఈరోజు హాజరవడం. కేసీఆర్ గారు కార్యాచరణలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమే పుట్టినటువంటి వ్యక్తిగా మనం అందరం కూడా భావిస్తున్నాము. కేసీఆర్ గారి ఆలోచన విధానం అంటే మా అందరికీ తెలుసు. ముఖ్యంగా మధుసూదనాచారి గారికి మరి మొదటి రోజులో మొదటి వ్యక్తి కేసీఆర్ గారితో ఉన్న వాళ్ళు మొదటి వ్యక్తి కేసీఆర్ గారు. తర్వాత ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి ఆలోచించే తొలి రోజుల్లో మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కేసీఆర్ గారు మరి అప్పటి వరకు తెలంగాణ ఉద్యమంలో కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారి నాయకత్వాన్ని తెలంగాణ ఉద్యమానికి వచ్చిన చాలా మంది చనిపోయారు. అవన్నీ చరిత్ర చూస్తున్నప్పుడు ఎట్లొస్తుంది తెలంగాణ అంటే మళ్ళీ వీధి పోరాటాలు లేకపోతే విద్యార్థులు ఉద్యోగస్తులు అందరినీ మరి బయటకు తీసుకొస్తే మరి ఆనాడు బలంగా ఉన్నటువంటి సీమాంధ్ర రాజకీయ నాయకత్వం తెలంగాణ ప్రాంతంలో నక్సలైట్ల పేరిట పోలీసు కాల్పుల్లో కూడా అప్పటి వరకు వేలాది మంది చనిపోవడం, ఆ పరిస్థితిలో కేసీఆర్ గారి ఆలోచన విధానం అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ మూడు ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించవచ్చు అని చెప్పి మరి పార్టీ గులాబీ జెండా ఆవిష్కరించినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డిలు వచ్చేది కాదు సజ్జల గారు తెలంగాణ, పదహారు మంది ఎంపీలు ఎటు వస్తుంది తెలంగాణ పార్లమెంట్లో అని చెప్పినప్పుడు కేసీఆర్ గారి ఆలోచన విధానం వల్ల ఢిల్లీకి ఢిల్లీ ముప్పై మూడు రాజకీయ పార్టీలతో మాట్లాడి సంప్రదింపులు చేసి ఇరవై మూడు రాజకీయ పార్టీలతో సమ్మతి తీసుకొని వచ్చి ఉద్యమాన్ని కొనసాగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఆలోచన అది కేవలం కేసీఆర్ గారికే తోసిన విధానం.